కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ హరామీ. రచయిత శ్రీ సయ్యద్ సలీం. శ్రీ సయ్యద్ సలీం ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి ఎంఎస్సి టెక్ పట్టా పొందారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో అడిషనల్ కమిషనర్గా రిటైర్ అయ్యారు. ఇప్పటి వరకు 150 కవితలు, 300కు పైగా కథలు, 27 నవలలు రాశారు. 3 కవితా సంపుటాలు, 10 కథా సంపుటాలు వెలువడ్డాయి. కాలుతున్న పూలతోట నవలకి 2010లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. తెలుగు యూనివర్సిటీ సాహితీ పురస్కారం, భాషా పురస్కారం, చాసో సాహిత్య పురస్కారం, వాసిరెడ్డి సీతాదేవి సాహితీ పురస్కారం, కొవ్వలి సాహితీ పురస్కారం, మాడభూషి రంగాచారి స్మారక పురస్కారం, విఆర్ నార్ల సాహితీ పురస్కారం సలీం అందుకున్న పురస్కారాల్లో కొన్ని మాత్రమే. వెండిమేఘం నవల తెలంగాణలోని 4 విశ్వవిద్యాలయాల్లో ఎంఏ తెలుగు విద్యార్థులకి పాఠ్యపుస్తకంగా ఉన్నది. వినండి సయ్యద్ సలీం గారి కథ హరామీ. సన్ రైజ్ వ్యాలీ హైదరాబాద్ శివార్లలో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ. నిన్ననే కొత్తింట్లోకి నేను నా భార్య గృహప్రవేశం చేశాం. నిన్నంతా ఇల్లు సర్దుకోవడంతోనే సరిపోయింది. ఉదయం 2 ఇడ్లీలు తిని కాఫీ తాగాక హాల్లో సోఫాలో కూర్చుని టీవీలో వార్తలు చూస్తున్న సమయంలో కాలింగ్ బెల్ మోగింది. నా కాళ్ల దగ్గర కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్న బ్రూనో వెంటనే అప్రమత్తమై లేచి నిలబడ్డాడు. కాలింగ్ బెల్ శబ్దానికి నా భార్య ముంతాజ్ బేగం కూడా హాల్లోకి వచ్చింది. ఈ సమయంలో మన ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరండి అన్నది కుతూహలంగా. మాకు 3 ఆడపిల్లలు. ఇద్దరు అమ్మాయిలు కంప్యూటర్ ఇంజనీరింగ్లో ఎంటెక్ చదివారు. మూడో అమ్మాయి బీటెక్ చేశాక ఎంబీఏ చేసింది. ముగ్గురికి నిఖాల్ చేసి పంపించేశాం. ఇద్దరు అల్లుళ్ళు అమెరికాలో, మూడో అల్లుడు ఆస్ట్రేలియాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అల్లుళ్లతో పాటు మా కూతుర్లు కూడా ఉద్యోగాల్లో ఉన్నారు. మాకు హైదరాబాద్లో బంధువులెవరూ లేరు. బంధుగణమంతా ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నది. అందుకే ముంతాజ్ అలా అడిగి ఉంటుంది అని అనుకుని, కొత్తగా ఇంట్లో చేరాం కదా, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా పలకరించిపోదామని వచ్చుంటారు అంటూ గుమ్మానికున్న పరదా తొలగించి గేటు వైపు చూశాను. గేట్ అవతల ఇద్దరు మనుషులు నిలబడి ఉన్నారు. అందులో ఒకతను నాకు తెలిసినతనే. సన్ రైజ్ వ్యాలీ వెల్ఫేర్ సొసైటీకి సెక్రటరీ యుసీన్ ఖాన్. రెండో జనాబు ఎవరో తెలియదు. వయస్సు 60కి దగ్గరగా ఉంటుంది. సన్నగా పొడవుగా ఉన్నాడు. తెల్లటి పొడవాటి గడ్డం, తెల్లటి లాల్చి పైజమా తొడుక్కుని ఉన్నాడు. వాళ్ళు నన్ను చూడగానే విశాలంగా నవ్వుతూ అస్సలాం అలైకుం జనాబ్ అంటూ అభివాదం చేశారు. నేను వాలేకుం అస్సలాం అంటూ ప్రత్యభివాదం చేసి ముంతాజ్ వైపు తిరిగి, బ్రూనోని లోపలికి తీసుకెళ్ళు, వీడు అరిచాడంటే వచ్చేవాళ్ళు భయపడతారు అన్నాను.
ముంతాజు చైన్ తీసుకురావడానికి గదిలోకి వెళ్ళాక నేను గేట్ని సమీపించి లోపల నుంచి పెట్టిన గడియను తీస్తూ, అయ్యే జనాబ్, అందరూ అయ్యే అన్నాను. యూసిన్ ఖాన్ తన పక్కన ఉన్న వ్యక్తిని పరిచయం చేస్తూ, వీరు జనాబ్ నూరుద్దీన్ గారు, మన మసీదులో మౌల్వీ, మిమ్మల్ని కలిసిపోదామని వచ్చారు అన్నాడు. చాలా సంతోషం, లోపలికి రండి అంటూ ఇంట్లోకి దారి తీశాను. వాళ్ళిద్దరూ లోపలికొచ్చి సోఫాలో కూర్చోబోతున్నప్పుడు బ్రూనో భౌభౌ అంటూ మొరిగాడు. ఇద్దరూ ఉలిక్కిపడి బెదురు కళ్లతో ఇల్లంతా కలయి చూశారు. మీ ఇంట్లో కుక్కుందా అని మౌల్వి అడిగాడు. ఉంది జనాబ్, జర్మన్ షెపర్డ్. 10 రోజుల వయసున్న కుక్కపిల్లని నా స్టూడెంట్ ఒకతను నాకు బహుమతిగా ఇచ్చాడు. దానికి బ్రూనోని పేరు పెట్టుకున్నాం. అప్పటినుంచి అది మా ఇంట్లో ఒక మెంబర్లాగా కలిసిపోయింది. ఎక్కడ కట్టేసి ఉంచారు? సెక్రటరీ అడిగాడు. వాణ్ణి మేమెప్పుడూ కట్టేయం. ఇంట్లో ఎక్కడికైనా స్వేచ్ఛగా తిరిగేస్తూ ఉంటాడు. మీరొస్తున్నారని చైన్ వేసి నా బేగం బెడ్రూంలోకి పిలుచుకెళ్ళింది. బెడ్రూంలోకే? కళ్ళింత పెద్దవి చేసి ఆశ్చర్యపోతూ అడిగాడు మౌల్వి. అవును జనాబ్, మాకు ముగ్గురు అమ్మాయిలే కదా. నా బేగంకి బ్రూనో అంటే ఎంత ఇష్టమో, వాణ్ణి సొంత కొడుకులాగా చూసుకుంటుంది అన్నాను. కాళ్ల దగ్గర పామును చూసినట్టు మౌల్వీ ఆందోళనగా లేచి నిలబడి బయటికెళ్ళసాగాడు. ఆయన వెనకే యాసిన్ ఖాన్. ఏమైందో అర్థం కాక నేను కూడా వాళ్లతో పాటు నడుస్తూ, ఏమైంది జనాబ్, ఎందుకు వెళ్ళిపోతున్నారు? మనం ఇంకా ఏమీ మాట్లాడుకోలేదుగా అన్నాను. బయటికెళ్ళి మాట్లాడుకుందాం నడుస్తూనే అన్నాడు మౌల్వీ. మా వసారాకి రెండు వైపులా అందమైన పూల మొక్కలు. ఇక్కడ కూర్చుని మాట్లాడుకుందామా? కుర్చీలు తెచ్చి వేయనా అన్నాను. వద్దొద్దు, మీ గేట్ బయట నిలబడే మాట్లాడుకుందాం అన్నాడు మౌల్వీ. నాకు వారి ఆంతర్యం ఏమిటో అంతుపట్టలేదు. నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఇంట్లో ఏదైనా భరించరాని వాసన వేస్తోందా? లేదే. ఇల్లు అపరిశుభ్రంగా కనిపించిందా? దానికి అవకాశం లేదే. ముంతాజ్ బేగం ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతుంది కదా. ఎంత ఆలోచించినా ఎందుకు బయట నిలబడి మాట్లాడుకుందామన్నారో నాకు అర్థం కాలేదు. వాళ్లతో పాటు నేను కూడా గేట్ బయటకు వచ్చి నిలబడ్డాను. వాళ్ళిద్దరి మొహాలు జేవురించి ఉన్నాయి. ఏమైంది జనాబ్ అని అడిగాను. కుక్కల్ని ఇంట్లో పెట్టుకోవడం హరామని మీకు తెలీదా అన్నాడు మౌల్వీ. నిజంగా నాకు తెలీదు. నేను మతపరమైన గ్రంథాలేవీ చదవలేదు. చదువుకునే రోజుల నుంచి వామపక్ష భావజాలంతో పెరిగిన వ్యక్తిని. కులాతీత మతాతీత సమాజాన్ని స్వప్నిస్తూ కవితలు అల్లినవాణ్ణి. నాకు తెలియదు జనాబ్ అన్నాను. మన హదీస్ ప్రకారం కుక్కల్ని కాపలా కోసం మాత్రమే పెట్టుకోవచ్చు. పెంపుడు జంతువుల్లా ఇంట్లో పెట్టుకోవడానికి అనుమతి లేదు. కుక్క ఇంట్లో తిరిగాడితే ఆ ప్రదేశం అంతా అపవిత్రమైపోదా? దాని చొంగ ఇల్లంతా కారుతూ ఉంటుందే. మరి మీ బేగం నమాజ్ ఎక్కడ చదువుతారు? అపవిత్రమైన ప్రదేశాల్లో నమాజ్ చదవకూడదని మీకు మీ బేగంకి తెలియదా? అతని గొంతులో కోపం ధ్వనిస్తోంది.
మన భద్రత కోసం కుక్కని పెట్టుకున్నా దాన్ని ఇంటి వెనకో గేటు పక్కనో కట్టేయాలి. ఏ ఇంటి లోపలైతే కుక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దేవదూతలు ప్రవేశించరని హదీస్లో సెలవిచ్చున్నారు అన్నాడు యాసిన్ ఖాన్. అలానా, నాకు ఈ విషయాలేవి తెలియవు జనాబ్ అన్నాను అమాయకంగా మొహం పెట్టి. మీలా ఉన్నత చదువులు చదివిన వాళ్ళందరూ ఇంతే. ఖురాన్ చదవడం రాదు, హదీస్లో ఏం రాసిందో తెలియదు, ఏది హరామో ఏది కాదో తెలిసే అవకాశం ఏది అన్నాడు యాసిన్ ఖాన్. మీరు అంగ్రేజీ చదువులు చదవద్దని ఎవరు అనరు జనాబ్. దాంతోపాటు మన మహజబ్కు సంబంధించిన జ్ఞానాన్ని కలిగి ఉండడం కూడా అవసరం కదా. కుక్కలు ఇంట్లో ఉండడం వల్ల జరిగే అనర్థం ఏమిటో హదీస్లో స్పష్టంగా రాయబడింది. ప్రతిరోజు మీరు చేసుకున్న పుణ్యంలోంచి 2 ఖిరాతులు నష్టపోవాల్సి వస్తుందని తెలుసా? ఆ విధంగా ఇప్పటికి ఎంత పుణ్యాన్ని పోగొట్టుకుని ఉంటారో అన్నాడు మౌల్వి. నేను పాపపుణ్యాల్ని నమ్మను. ఆ నిజమేదో చెప్పేసి వాళ్ళ మొహాలు ఎలా మాడిపోతాయో చూడాలని ఒక క్షణం అనిపించినా ప్రస్తుతం నివాసం పొందడానికి వచ్చింది ముస్లిం ఇలాకా అని గుర్తొచ్చి, అయ్యో అలానా, నాకు ఈ విషయాలు ఎవరైనా ముందే చెప్పుంటే బాగుండేది, మాకు కుక్కపిల్లొద్దని అప్పుడే చెప్పేసి ఉండేవాళ్ళం అన్నాను లేని విచారాన్ని ప్రదర్శిస్తూ. ఇప్పటికైనా మించిపోయింది లేదు జనాబ్, కుక్కని ఎవరికైనా ఇచ్చేయండి, లేదా ఎక్కడైనా వదిలేయండి, మీ ఇంట్లో మాత్రం ఉండకూడదు అన్నాడు మౌల్వి. నా ఇంట్లో ఎవరెవరు ఉండాలో ఎవరుండకూడదో నిర్ణయించడానికి మీరెవరు అని అడుగుదామన్నంత కోపం వచ్చినా తమాయించుకున్నాను. 6 ఏళ్ల నుంచి పెంచుకుంటున్నాను జనాబ్. బ్రూనో మాకు బిడ్డలాంటివాడు. వాడు మాతో పాటు మా గదిలో తలుపు దగ్గర పడుకుంటే మాకు ఎటువంటి భయమూ ఉండదు, హాయిగా నిద్రపడుతుంది. ఇన్నేళ్ల అనుబంధం తర్వాత దాన్ని వదలాలంటే మాకే కాదు బ్రూనోకి కూడా మరణ సదృశ్యమే అన్నాను. వాళ్ళిద్దరూ ఏమనుకున్నారో ఏమో ఇంకేమీ వాదించకుండా మొహాలు కందగడ్డల్లాగా పెట్టుకుని వెళ్ళిపోయారు. లోపలికి రాగానే ముంతాజ్, ఏంటి వాళ్ళేదో గొడవ పడుతున్నట్టున్నారు అని అడిగింది. మన ఇంట్లో బ్రూనో ఉండకూడదట, కుక్కల్ని ఇంట్లో పెట్టుకోవడం హరామట అన్నాను. ముంతాజ్కి విపరీతమైన కోపం వచ్చింది. మన ఇల్లు మన ఇష్టం, వాళ్ళెవరూ మనల్ని కంట్రోల్ చేయడానికి? ఇదేమీ అద్దెల్లు కాదు, బోలెడు డబ్బులు పెట్టి కొనుక్కున్న సొంతిల్లు, వాళ్ళని వాళ్ళ హద్దుల్లో ఉండమని చెప్పండి అన్నది. ఇరుగు పొరుగున ముస్లిం కుటుంబాలు ఉండాలనుకునే కదా మనం ఈ వెంచర్లో ఇల్లు కొన్నాం. మతపరమైన నమ్మకాల విషయంలో సున్నితంగా వ్యవహరించడం అవసరం. మతం మాదక ద్రవ్యాల కన్నా ప్రమాదకరమైంది. వాళ్ళని రెచ్చగొట్టకుండా బుజ్జగించడమే మంచిది అన్నాను. మనం అని మిమ్మల్ని ఎందుకు కలుపుతారులేండి, అంత నిష్ఠూరం వద్దు. ఇక్కడ ఇల్లు కొలమని బలవంత పెట్టింది నేనేగా, మీకు అసలు ఇష్టమే లేదు కదా. అలా పట్టుబడ్డానికి నా కారణాలేవో నాకున్నాయి, అవి మీకు తెలుసు అన్నది మూతి 3 వంకర్లు తిప్పుతూ. వయస్సు 60 దాటినా ముంతాజ్ మొహం నా కళ్లకు మనోహరంగానే కనిపిస్తుంది. కొద్దిగా వడలి రంగు కొద్దిగా వెలిసిన ముద్దమందారం లాంటి సోయగం. అయ్యో, నేనేమీ తప్పట్టం లేదు తాజ్, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, సహజం, సర్దుకుపోవడమే అన్నాను నవ్వుతూ.
మేమిద్దరం ప్రేమించుకునే రోజుల్లో ముంతాజ్ని తాజ్ అని పిలిచేవాణ్ణి. రాత్రిలో నిద్దట్లో కలవరించిన పేరు కూడా అదే. ఒంగోలులో శర్మ కాలేజీలో డిగ్రీ చదివే రోజుల్లో ముంతాజు నా బ్యాచ్మేట్. తను బీజెడ్సీ గ్రూపు, నేను ఎంపీసీ గ్రూపు. కెమిస్ట్రీ క్లాసులు, లాంగ్వేజెస్ క్లాసులు కంబైన్డ్గా జరిగేవి. ఆ రోజుల్లో కవిత్వం రాసేవాణ్ణి. వామపక్ష భావజాలం వంటబట్టింది అప్పుడే. ఆధిపత్య ధోరణులకు, అణిచివేతలకి, అగ్రకుల దురహంకారాలకి, దోపిడీకి, అంటరానితనానికి వ్యతిరేకంగా నేను రాసే కవితల్ని ముంతాజు చాలా ఇష్టపడేది. అలా ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. నేను డిగ్రీ పాస్ అయ్యాక ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి ఫిజిక్స్లో చేరాను. ముంతాజ్ కూడా పీజీలో చేరాలని ఎంత ఉత్సాహపడిందో. కానీ ఆమెను పై చదువుల కోసం వైజాగ్ పంపించడం ఆమె అబ్బాజానికి ఇష్టం లేకపోవడంతో చదువు అంతటితో ఆగిపోయింది. నాకు హైదరాబాద్లో లెక్చరర్గా ఉద్యోగం వచ్చాక ముంతాజ్తో పెళ్లి విషయం ప్రస్తావించాను. సాయంత్రం 6ంటికి రంగారాయుడు చెరువు కట్టుకురా, నిఖా కబుల్ హై అని అనే ముందు అత్యవసరమైన విషయాలు కొన్ని మాట్లాడుకోవాలి అంటూ ముంతాజ్ కబురు పెట్టింది. నేను కంగారు పడుతూ 5ంటికే వెళ్ళి ఆమె కోసం ఎదురుచూస్తూ కూర్చున్నా. ఆమె వచ్చే వరకు ఎన్నెన్ని అనుమానాలో, ఎన్నెన్ని భయాలో. నేను కవిత్వం రాస్తాననే కారణంతోనో, కమ్యూనిస్టు అనే ముద్ర పడ్డంతోనో పెళ్లికి వాళ్ళ నాన్న నిరాకరిస్తాడని చెబుతుందా? వాటిని వదులుకుంటేనే ఒప్పుకుంటానని చెప్తుందా? ముంతాజ్ వచ్చి నా పక్కన కూర్చున్నాక, నువ్వు మన దేవుణ్ణి నమ్ముతావా అని అడిగింది. నమ్మనని నీకు తెలుసు కదా. మన దేవుణ్ణే కాదు, ఏ దేవుణ్ణి నమ్మను. నేను ఎథిస్ట్ని. ఈ విశ్వమంతా దేవుడి సృష్టి అంటే అసలు నమ్మను. సైన్స్ని మాత్రమే నమ్ముతాను. ఈ పూజలు, పునస్కారాలు, పాపపుణ్యాలు, స్వర్గ నరకాలు అంతా నాన్సెన్స్. మనుషుల్ని మతం పేరుతో అణగదొక్కడానికి కనిపించినవే ఇవన్నీ అన్నాను. కానీ నేను నమ్ముతాను, మన దేవుణ్ణి నమ్ముతాను. శుక్రవారం రోజున నమాజ్ చేస్తాను. రంజాన్ నెలలో రోజాలుంటాను. జన్నత్ దోజకుల్ని నమ్ముతాను. నీ నమ్మకాలు నీ ఇష్టం, నేను అడ్డు చెప్పను అన్నాను. నీ నుంచి ఈ హామీ పొందడం కోసం ఆరాటపడుతూ వచ్చాను అంటూ నవ్వింది. పెళ్ళయ్యాక బ్యాంక్ లోన్ పెట్టి హిమాయత్ నగర్లో ఒక ఫ్లాట్ కొన్నాను. 45 ఫ్లాట్లున్న కాంప్లెక్స్ అది. అందులో ముస్లిం కుటుంబం మాదొక్కటే. అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఎప్పుడూ ఏ సమస్య రాలేదు. ఆ ఫ్లాట్లోనే ముంతాజ్ ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చింది. వాళ్ళ చదువులు, నిఖాలు కూడా అదే ఫ్లాట్లో జరిగాయి. మా ఇద్దరికీ చాలా ఇష్టమైన ఫ్లాట్ అది. ఆ ఫ్లాట్ని వదలాలన్న ఆలోచన మాకెప్పుడూ కలగలేదు. నాకు అలాంటి నమ్మకాలు లేకున్నా ముంతాజ్ మాత్రం మనకు అచ్చొచ్చిన ఫ్లాట్ అండి అని అనేది. ప్రేమించుకునే రోజుల్లో నువ్వు అంటూ సంబోధించిన నిఖా అయ్యాక సంప్రదాయాన్ని పాటిస్తూ ముంతాజ్ నన్ను మీరు అని గౌరవించడం మొదలుపెట్టింది.
నా రిటైర్మెంట్కి ఇంకో ఏడాది సమయం ఉండగా ఒకరోజు సాయంత్రం ముంతాజు చాలా విచారంగా కనిపించింది. ఎందుకలా ఉన్నావు, ఏం జరిగింది కంగారు పడుతూ అడిగాను. ముంతాజ్ మొహం ఎప్పుడూ వెన్నెట్లో తాజ్మహల్లాగా సౌందర్య శోభితంగా కనిపించాలని కోరుకునే నేను ఆమె దిగులు పడుతుంటే చూసి తట్టుకోలేను. ఈరోజు చలంగారు అల్లుడు వజీర్ రెహమాన్ గురించి చదివానండి అన్నది. వజీర్ రెహమాన్ గారు ఎచ్చటికి పోతావి రాత్రి అనే కవితల పుస్తకం రాశారు. అతని కవిత్వమంతా చలమే. మధురానంద కవితా ఆకాశంలోనూ దుర్గమ జీవన కీకారణ్యంలోనూ అతను చూపిన తోవ వెంటనే నా నడక అని చెప్పుకున్నాడు. అయినా అతని కవిత్వం చెబితే దుఃఖం కలగకూడదే అన్నాను. నేను చదివింది అతని కవిత్వం కాదండి, అతను చనిపోయాక అంత్యక్రియలు చేయడానికి అతని శిష్యులు పడిన కష్టాలు. అవి చదివితే కన్నీళ్ళొచ్చాయి. నాకు తెలిసిన విషయమే. వజీర్ రెహమాన్ చనిపోయాక అతని జనాజాని ముస్లిం శ్మశాన వాటికకి తీసుకెళ్తే ఇతను ఎప్పుడూ ముస్లింలాగా జీవించలేదు, మసీదు లోపలికి ఎప్పుడూ రాలేదు, నమాజ్ చదవలేదు, ఇతని శవాన్ని ఇక్కడ దఫన్ చేయడానికి వీల్లేదు అన్నారట. చివరికి వేరెక్కడో అతన్ని ఖననం చేయాల్సి వచ్చిందట. ఆ సంభాషణని పొడిగించడం ఇష్టం లేక గమ్మున ఉండిపోయాను. రాత్రి భోజనాల తర్వాత నా పక్కన పడుకున్న ముంతాజ్ ఒక మాట అడిగితే ఏమీ అనుకోరుగా అన్నది. ఏమనుకోలే చెప్పు అన్నాను. మరణం తర్వాత జరిపే అంతిమ సంస్కారాల గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీరు మతాన్ని నమ్మరు కదా, కానీ అవి మతాన్ని బట్టే ఉంటాయి కదా అన్నది. ప్రాణం లేని శరీరం, దాన్ని ఏం చేసినా నాకేమీ తెలియదు కదా. అభ్యంతరం పెట్టడానికి నేనే లేనప్పుడు దాన్ని పూడ్చినా కాల్చినా నదిలో వదిలేసినా ఏం తేడా ఉండదు అన్నాను. తప్పండి, గునాహ్ కదా, అలా చేయకూడదు. మన ఇస్లాం పద్ధతుల ప్రకారమే మన అంతిమ సంస్కారాలు జరగాలి. ఇన్నేళ్ళు మీరు అల్లాని నమ్మకున్నా నమాజ్ చేయకున్నా నేనేమీ అనలేదు. ఈ ఒక్క కోరిక తీర్చండి చాలు, తీరుస్తారు కదా అన్నది. అలానే చేద్దాంలే, అయినా ఎప్పటి విషయమే కదా, ఇప్పుడే దాని గురించి ఆలోచించడం దేనికి అన్నాను. ఆలోచించాల్సిన అవసరం ఉందండి. ఇక్కడ మన చుట్టూ ఉన్నవన్నీ హిందూ కుటుంబాలే. మీరు మసీదు మొహం చూసి ఎరగరు. మనం ముస్లింలు అని చుట్టుపక్కల ఉన్న మసీదుల్లో ఎవ్వరికీ తెలియదు. అందుకే మనం ఇల్లు మారదాం. ముస్లిం ఇలాకాలో ఎక్కడైనా ఇల్లు కొనుక్కుందాం. ఏమైనా జరగకూడని జరిగితే జనాజాకి నమాజ్ చదవడానికి, డోలా గిలాఫ్లు ఇవ్వడానికి, దఫన్ చేయడానికి ముస్లింలకి అభ్యంతరం ఉండకూడదనే నా కోరిక అన్నది. ముంతాజ్ కోరిన కోరిక తీర్చడం కోసమే ఈ వెంచర్లో ఇల్లు కొన్నాను. సన్ రైజ్ వెంచర్ని ఇద్దరు ముస్లిం సోదరులు అభివృద్ధి చేశారు. 50 ప్లాట్లు. ఒక్కో ప్లాట్ విస్తీర్ణం 250 గజాలు. కేవలం ముస్లింలకు మాత్రమే ప్లాట్లు అమ్మారు. వాళ్లే ఇల్లు కూడా కట్టించి ఇచ్చారు. అన్నీ డూప్లెక్స్ ఇల్లే. విశాలమైన రోడ్లు, పచ్చదనం వెల్లివెరిసేలాగా నాటిన మొక్కలు, జిమ్ము, స్విమ్మింగ్ పూల్, పిల్లల కోసం అన్ని హంగులతో నిర్మించిన పార్కు, దానికి కొద్ది దూరంలో మసీదు, ఒక మౌల్వీ, 5 పూటల అజా ఇవ్వడానికి మువజ్జిన్, అజా అందరికీ వినిపించేలాగా ఒక మైకు.
మా ఇంట్లో కుక్క ఉన్నందువల్ల మా ఇంట్లోకి రావడం హరాం అని తలచి చుట్టుపక్కల వాళ్ళు రావడం మానేశారు. మా మీద దయతలిచి నేను కానీ ముంతాజ్ కానీ బయట కనిపిస్తే పలకరిస్తున్నారు గుడ్డిలో మెల్ల. ఓ రోజు వాకింగ్కి వెళ్ళొస్తుంటే మౌల్వి ఎదురుపడ్డాడు. మన కాలనీలో మీరు తప్ప మగవాళ్ళందరూ మసీద్కి వస్తున్నారు, వీరెందుకు రావడం లేదు? నమాజ్ చదవడం మన ముఖ్య విధిలో ఒకటన్న విషయం మర్చిపోయారా అన్నాడు. లేదు జనాబ్, మోకాళ్ళ నొప్పులు, అందుకే ఇంట్లోనే చదువుకుంటున్నా అంటూ అబద్ధం చెప్పాను. నిజం చెప్పద్దు, నేను దేవుణ్ణి నమ్మను, నమాజ్ చేయను అంటూ నిజాలు చెప్పేస్తే ఫత్వా జారీ చేస్తారేమన్న భయం. ఇంటికొచ్చాక ముంతాజ్తో జరిగింది చెప్తే, ఈ కాలనీకి మనం రాబట్టే కదా మీరు అబద్ధం చెప్పాల్సి వచ్చింది, ఇదంతా నా వలనేగా అంటూ చాలా బాధపడింది. ఓ నెల వరకు చిన్న చిన్న సమస్యలు తప్పలేదు. బ్రూనోని ఉదయం సాయంత్రం బయట తిప్పుతుంటే కుక్కని కాలనీలో తిప్పకూడదని కొంతమంది అభ్యంతరం తెలిపారు. అందుకే రోజు గేట్ బయటికి తీసుకెళ్లి రోడ్డు మీద తిప్పుకుని వస్తున్నాను. ఓ రోజు ఎదురింటి వాళ్ళ కారు చక్రం మీద బ్రూనో ఒకటికి పోస్తే దాన్ని నీళ్లతో శుభ్రం చేసే వరకు వాళ్ళు పోట్లాడుతూనే ఉన్నారు. చిన్న చిన్న సమస్యలే కదా అని సర్దుకుపోదాం అనుకుంతలో ఓ పెద్ద సమస్య వచ్చి పడింది. ఆజా ఇచ్చేటప్పుడు ఇన్నాళ్ళు శబ్దం మెల్లగా వినిపించేది. మైక్ పాడైపోయిందని మొన్ననే కొత్త మైక్ కొన్నారట. అప్పటి నుంచి శబ్దం ఎంత పెద్దగా ఉందంటే అదాటుగా ఉన్న ప్రతిసారి ఉలిక్కిపడేంతగా చెవిలో మైక్ పెట్టి వినిపిస్తున్నట్లుగా ఉండేది. ఆజా మొదలు కావడం ఆలస్యం, బ్రూనో కూడా ఉలిక్కిపడి పెద్దగా మొరగడం మొదలెడుతున్నాడు. ముఖ్యంగా రాత్రులు. నిశ్శబ్దంగా ఉన్న చీకట్లోంచి హఠాత్తుగా వినిపించే ఆజా శబ్దానికి బ్రూనో కంగారు పడుతున్నట్టుగా ఉన్నాడు. కాలనీలోని ముస్లింలందరికీ అది పెద్ద గునాహ్గా కనిపించసాగింది. ఓ రోజు మౌల్వీ నాయకత్వంలో 25 మంది పైగా ముస్లింలు మా ఇంటి మీదకి దండెత్తొచ్చారు. మా ఇంట్లో కుక్క ఉండడానికి వీల్లేదుట, మేం బ్రూనోని వదిలి ఉండలేం అంటే, అలా వదలలేకపోతే మీరు కూడా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి, మా కాలనీలో ఉండడానికి వీల్లేదు అన్నారు. ఇదెక్కడ న్యాయం, మేముంటోంది మా సొంతింట్లో కదా, వదిలి వెళ్ళమనే హక్కు మీకెక్కడిది అంటూ ముంతాజ్ కూడా పోట్లాటకి దిగింది. అలాహో అక్బర్ అంటూ పవిత్రమైన ఆజాశబ్దాలు వెలువడినప్పుడల్లా మీ కుక్క మొరగడం హరాం కాదా, మన మజహబ్ని అగౌరవపరచడం గునాహ్ కాదా, ఆ హక్కు మీకెవరిచ్చారు అంటూ గుంపులోని కొంతమంది రెచ్చిపోయారు. గొడవ చాలా పెద్దదైంది. నేను పోలీసులకి ఫోన్ చేశాను. పోలీసులు వచ్చి సర్ది చెప్పాక గొడవ సద్దుమణిగింది. కానీ కాలనీలోని అందరూ మాతో మాట్లాడడం మానేశారు. మా కుటుంబాన్ని వెలివేసినట్లుగా ప్రవర్తించసాగారు. అది కూడా భరించాం. ఒకరోజు బ్రూనోని వసారాలో కట్టేసి నేను ముంతాజ్ షాపింగ్కి వెళ్ళాం. తిరిగి వచ్చేసరికి బ్రూనో రక్తపు మడుగులో స్పృహలేని స్థితిలో కనిపించాడు. బ్రూనోని ఆ స్థితిలో చూసిన ముంతాజ్ పెద్దగా ఏడవసాగింది. వెంటనే కారులో వేసుకుని వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. చాలా రక్తం పోయింది. మీరు తీసుకురావడం 2-3 గంటల ఆలస్యం ఉంటే బతికుండేది కాదు అన్నాడు డాక్టర్.
బ్రూనోని ఎవరో కర్రలతో విచక్షణారహితంగా కొట్టి ఉంటారని చెప్పాడు. గాయాలకు వైద్యం చేయించి ఇంటికి తిరిగొచ్చాక బ్రూనో మామూలు స్థితికి రావడానికి వారం పైనే పట్టింది. ఆజా వినిపించగానే బ్రూనో మరుగుతున్నాడని వాణ్ణి నిర్దయగా రాక్షసంగా హింసించారే. జంతువుల్ని పక్షుల్ని ప్రేమగా దయగా చూడాలని మన ప్రవక్త మహమ్మద్ సాసల్లం చెప్పిన విషయాన్ని వీళ్ళెలా మర్చిపోయారు? మన ఇంట్లోకి రావడమే హరామంటున్నారే. నోరులేని జంతువుని బేరహమీతో కొట్టిన వాళ్లే దుర్మార్గులని ఆ అల్లాకు తెలియదనుకుంటున్నారా అంటూ ఏడ్చింది ముంతాజ్. మనం ఇక్కడ ఉండొద్దు, ఇక్కడుంటే బ్రూనో ప్రాణాలకే ప్రమాదం. మన ఇంటిని ఎవరికైనా అద్దెకిచ్చేసి మనం మన హిమాయత్ నగర్ ఫ్లాట్కి వెళ్ళిపోదాం అన్నది ముంతాజ్. రాతి మీద చిక్కిన అక్షరాల్లాగా మతం మనుషుల మెదళ్లలో నాటుకుపోయి ఉన్నంతకాలం వీళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తూనే ఉంటారు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటే దిగులు పడకు అన్నాను. కొన్ని క్షణాలాగి మరి నీ కోరికో అన్నాను. VIJAYAWADAలో మా తమ్ముడున్నాడు కదా, అక్కడి మసీదు మాకు బాగా తెలిసిన మసీదే, అక్కడికి తీసుకెళ్ళండి, మిగతా విషయాలు మా తమ్ముడు చూసుకుంటాడు అన్నది. విన్నారు కదండి syed saleem గారి కథ హరామీ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.